శ్రీమాత్రే నమః. 20 అదృష్ట సంఖ్య కలిగినటువంటి వ్యక్తుల యొక్క జీవిత విశేషాల గురించి తెలుసుకుందాం. ఈ 20 అదృష్ట సంఖ్య కలిగినటువంటి వ్యక్తులు చాలా విశిష్టమైనటువంటి వ్యక్తిత్వంతోనే మనస్తత్వంతోనే ఉంటారు. సాధారణంగా వీరికి శత్రువులు ఉండరు. అలాగే చాకచక్యంతో విజయాన్ని సాధిస్తారు. ఎక్కువగా మిత్రుల్ని కలిగి ఉంటారు. అయితే వీళ్ళ యొక్క స్వభావం కొన్ని సందర్భాల్లో విపరీత ధోరణికి దారితీస్తుంది. అటువంటి సమయంలో ఎక్కువగా నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి స్వభావం కలగకుండా ఉండడం కోసం ఈ 20 అదృష్ట సంఖ్య కలిగినటువంటి జాతకులు ఆ చంద్రశేఖరుణ్ణి, పరమేశ్వరుని ఆరాధించినట్టయితే నిగ్రహం పెరుగుతుంది. దానివల్ల వీళ్ళకి భగవంతుడు ప్రసాదించినటువంటి సహజ సిద్ధమైనటువంటి చాకచక్యంతో, వీరి యొక్క ఔదార్యంతో అనేక విజయాన్ని చవిచూస్తూ సంపన్నులు అవగలరని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.